మన ప్రియతమ నాయకులు సర్వేపల్లి శాసనసభ్యులు assembly privilege chairman Shri Kakani Govardhan Reddy గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సభా వేదిక ప్రజలందరికీ, పాత్రికేయులకు, లబ్ధిదారులకు, పత్రికా విలేకరులందరూ కూడా నా నమస్కారాలు. ఎందుకంటే ఈరోజు నూతన సంవత్సరంలో సర్వేపల్లి గ్రామానికి ఈరోజు కొన్ని వందల కుటుంబాలకు ఈరోజు ఆసరాగా ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడం చాలా సంతోషం. ఇదే లేఅవుట్ స్థలం గతంలో ఎన్నో ప్రభుత్వాలు, ఎంతో మంది శాసనసభ్యులు, మంత్రులుగా పనిచేసిన వ్యక్తులు కనీసం అర సెంటు కూడా దీన్ని బయటికి తీసే పరిస్థితి లేకుండా ఉండింది. కొంతమంది బడా వ్యక్తుల చేతుల్లో ఈ భూమి ఉండింది. ఈరోజు కాకాణి గోవర్ధన్ గారు శాసనసభ్యులు వెంటనే రెవెన్యూ యంత్రాంగానికి ఆదేశాలు ఇచ్చి స్థానిక పెద్దల సహకారంతో ఈరోజు పేద ప్రజలకి రోడ్డు ఆనుకొని ఈ రోజు మంచి ఇల్లు నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ రోజు నవరత్నాలలో భాగంగా ఇళ్ల స్థలాలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇళ్ల స్థలాలంటే గతంలో ఏ ప్రభుత్వాలు కూడా పట్టాలు ఇచ్చేది, ఆ పట్టాలు తీసుకెళ్తే సర్వేలు ఆ ప్లాట్ చూపించాలని సంవత్సరాలు పట్టేది, అది పనికి రాకుండా పోయేది. ఈ రోజు అలా కాకుండా స్థలాలు కాకుండా లేఅవుట్ అభివృద్ధి చేసి ఆ లేఅవుట్ లో ప్లాట్ నెంబర్ కేటాయించి ఎలక్ట్రానిక్ ప్రింట్ చేసేటువంటి పట్టా ఇచ్చి ఈ రోజు దీపా పట్టాలాగా ఇచ్చి ఒక భరోసా కల్పించినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం చెప్పిన సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ ఐదు మండలాల్లో ఏ కార్యక్రమం అది వైఎస్ఆర్ చేయూత కానీ, జగనన్న విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, సున్నా వడ్డీ రుణాలు కానీ, రైతు భరోసాకి ఏ కార్యక్రమం పెట్టినా కూడా ప్రతిష్టాత్మకంగా ఈ రోజు మన శాసనసభ్యులు మన బేస్మెంట్ లెవెల్లో ఫాలోఅప్ చేస్తాడు. ఎందుకంటే వాలంటీర్లని, సచివాలయ సిబ్బందిని, రెవెన్యూ అధికారుల్ని, పంచాయతీ అధికారుల్ని, ఎన్ఆర్జీ స్టాఫ్ ని అందరూ కూడా కోఆర్డినేషన్ చేసి ఈరోజు నూట పదిహేడు పంచాయతీల నియోజకవర్గంలో జిల్లాలోనే రాష్ట్రంలో ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి పథకాన్ని నడిపిస్తున్నటువంటి మన శాసనసభ్యులు దొరకడం మనకు అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా కూడా మనం లోకల్ గా నాయకులు, అధికారులు అప్రోచ్ అయితే అది కాకపోయినప్పుడు శాసనసభ్యుల దగ్గర పోవాలంటే చాలా ఇబ్బంది ఉండే పరిస్థితి. కానీ సరికొత్త ఒరవడి మీ సేవకుడిగా మన ఇంటి బిడ్డగా నేను పనిచేస్తానని చెప్పని శాసనసభ్యులు ఈరోజు సర్వేపల్లి తిరుగుతూ ప్రతినిత్యం ఆదివారం కూడా లేకుండా, సెలవుదినాలు లేకుండా ఇటు అధికారుల్ని, నాయకులందరినీ కూడా సమన్వయ పరిస్థితులతో కొన్ని కోట్ల రూపాయలు, ఎందుకంటే ఈ మండలంలోనే దాదాపుగా వెంకటాచలం పంచాయతీలో కొన్ని కోట్ల రూపాయల భూమి గతంలో దేవాలయపేటలో ఉండి నిరుపయోగంగా నెల్లూరులో బడా రియల్ ఎస్టేట్ వ్యాపార చేతుల్లో ఉండింది. ఎవరు కూడా దాన్ని కదిలించే పరిస్థితి లేదు. శాసనసభ్యుని వెంటనే ఆ భూమికి సంబంధించి రెవెన్యూ రెవెన్యూ అధికారులు, ఎన్విరాన్మెంట్ వాళ్ళతో మాట్లాడి కొన్ని వందల కుటుంబాలకి కోట్ల రూపాయలు ఆస్తి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సర్వేపల్లి రెవెన్యూలో మా పంచాయతీ అనాథగా ఉండింది. గతంలో సర్వేపల్లి పంచాయతీలో రామదాస్ గారి పంచాయతీ ఉండింది. మా గ్రామానికి సంబంధించి స్వతంత్రం వచ్చిన తర్వాత ఫారెస్ట్ ల్యాండ్ క్లియరెన్స్ లేక సుమారు ఐదు వందల ఎకరాలు, ఆరు వందల ఎకరాలు ఎండిపోతే పరిస్థితి. శాసనసభ్యుని వెంటనే ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి, ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఈ రోజు అనుకూల కెనాల్ సిస్టమ్ లో ఇడియపల్లి బ్రాంచ్ కెనాల్ కింద ఈ రోజు రెండు సంవత్సరాల నుంచి ఈ రోజు రైతులు పంటలు పండించుకుంటున్నారు. ఎందుకు చెప్తున్నామంటే పనిచేసే వ్యక్తికి మనందరం కూడా ఆలోచించాలా.
అంతే తప్ప ప్రెస్ మీట్లు పెట్టి ట్విట్టర్ లోనో, ఫేస్బుక్ లోనో, వాట్సాప్ లోనో, గ్రూపుల్లోనో పెట్టి కొన్ని ఆరోపణలు చేసినంత మాత్రం దానివల్ల ఎలాంటి మనకు ఉపయోగం ఉండదు. ప్రజాక్షేత్రంలో క్షేత్ర స్థాయిలో నుంచి కూడా రాష్ట్ర స్థాయిలో ఈరోజు ప్రతి అధికారిని కూడా ఈ రోజు ఫాలోఅప్ చేసి ఎన్ఆర్జీఎస్ పనులైనా, పంచాయతీరాజ్ అయినా, అంగన్వాడీలైనా, అదేవిధంగా ఏ డిపార్ట్మెంట్ సంబంధించినైనా లైజనింగ్ చేసుకుంటూ కోఆర్డినేషన్ చేసుకుంటూ ఈ రోజు ఒక అడ్మినిస్ట్రేటర్ అంటే ఏ విధంగా ఉంటాడు పొలిటికల్ గా ఈ రోజు మన గోవర్ధన్ గారు చేసేటువంటి పనుల మీద మనందరూ కలుస్తా ఉంది. ఇటువంటి నాయకుడి దగ్గర మనం పనిచేసేటువంటి అవకాశం కలగటం చాలా అదృష్టం అని చెప్పి భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు చేసుకుంటూ ముగిస్తున్నాను.